ఈరోజు తెలంగాణ వైద్య మండలి సభ్యులు, our Telangana Medical Council Chairman Doctor Mahesh Kumar and మిగతా vice chairman, members, elected members, nominated members, తర్వాత ఐఎంఏ వారి యొక్క టోటల్ 30 మంది సభ్యులు ఈరోజు ఖమ్మం జిల్లా లోపల ఉన్నటువంటి నకిలీ వైద్యులను గుర్తించడంలో ఈరోజు తనిఖీలు నిర్వహించడం జరిగింది. సో దీనిలో భాగంగా దాదాపు 80 మంది నకిలీ వైద్యులను గుర్తించి వారిపైన as per NMC Act 34 and 54 ప్రకారంగా వారిపైన పూర్తి స్థాయిలో ఈరోజు ఎఫ్ఐఆర్ బుక్ చేసి వారిపైన కేసులు నమోదు చేయబోతా ఉన్నాం. అంతేకాకుండా దాదాపు 250 మంది యొక్క తనిఖీలను గుర్తించి వారి క్లినికలు వదిలిపెట్టి పారిపోయేటువంటి పరిస్థితి ఈరోజు ఖమ్మం జిల్లాలో నెలకొంది. సో ఖమ్మంలో ఖమ్మం అర్బన్, ఖమ్మం రూరల్ తో పాటుగా ఖమ్మం సరౌండింగ్ లో ఉన్నటువంటి వెంకటాయపాలెం కావచ్చు, తర్వాత మధిర గానీ, సత్తుపల్లి కావచ్చు, తర్వాత ఇంకా చుట్టుపక్కల ఉన్నటువంటి కుసుమంచి లాంటి దాదాపు అన్ని ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి దాదాపు అన్ని టౌన్స్ ఈ రోజు తెలంగాణ వైద్య మండలి సభ్యులు పూర్తి స్థాయిలో తనిఖీలు నిర్వహించడం జరిగింది. సో ఎలాంటి విద్యార్హత లేకుండా minimum qualification 7th class, 10th class కానీ మినిమం క్వాలిఫికేషన్ లేకుండా వాళ్ళు పూర్తి స్థాయిలో ఈ రోజు ఖమ్మం జిల్లాలో వైద్య సేవలు అందిస్తా ఉన్నారు. ఈ రోజు మనం క్లినిక్ ని సందర్శిస్తా ఉంటే అక్కడ క్లినిక్ల లోపల ఐవీ ఇంజెక్షన్స్ ఇవ్వడం కానీ, ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టడం కావచ్చు, ఐవీ యాంటీబయాటిక్స్ ఇవ్వడం కానీ, కొంతమంది క్వాక్స్ లోపల కొన్ని చిన్న స్థాయిలో ఉన్నటువంటి హాస్పిటల్స్ ప్రతిబింబిస్తూ వాళ్ళు వైద్య సేవలు అందిస్తా ఉన్నారు. సో ఇది as per NMC Act 34 ప్రకారంగా తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ కావచ్చు, నేషనల్ మెడికల్ కమిషన్ లోపల రిజిస్ట్రేషన్ లేకుండా ఎవరు మోడర్న్ మెడిసిన్ ప్రాక్టీస్ చేసినా కూడా వారిపైన పూర్తి స్థాయిలో చర్యలు తీసుకునే అధికారాలు తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ ఉన్నాయి కాబట్టి సో దాని ఎన్ఎంసీ ఆదేశాల మేరకు మేము పూర్తి స్థాయిలో ఈ యొక్క తనిఖీలు నిర్వహిస్తా ఉన్నాం. అది అంతేకాకుండా Telangana State Medical Registration Practice Act ద్వారా సుమోటోగా టీఎస్ఎంసీ మెంబర్స్ వెళ్లి ఈ యొక్క తనిఖీలు నిర్వహించడం జరుగుతా ఉంది. సో ఇప్పటికీ ఖమ్మం జిల్లా లోపల 80 పైగా ఈ యొక్క కేసులు నమోదు చేసి వారిపైన ఎఫ్ఐఆర్ బుక్ చేసి చేయబోతా ఉన్నాం. సో డెఫినెట్ గా ఏంటంటే యాంటీ క్వాకరీ కమిటీస్ ఈ కొత్త Telangana State Medical Council body వచ్చిన తర్వాత 10 ఉమ్మడి జిల్లా లోపల 10 యాంటీ క్వాకరీ కమిటీస్ ఏర్పాటు చేసుకుని ఎక్కడికక్కడ దాదాపు ఇప్పటికీ 100 పైగా ఎఫ్ఐఆర్స్ బుక్ అయ్యాయి. సో దీంతో ఇప్పుడు ఈ రోజు కంప్లీట్ చేసుకున్న దాదాపు 200 వరకు ఎఫ్ఐఆర్స్ కంప్లీట్ చేయబోతున్నాం. సో పూర్తి స్థాయిలో నకిలీ వైద్యులను పూర్తి స్థాయిలో ప్రజారోగ్య పరిరక్షణలో భాగంగా ప్రజలకు మంచి మంచి వైద్య ఆరోగ్యం అందించేంత వరకు కూడా నకిలీ వ్యవస్థ తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో పోయేంత వరకు కూడా ఒక తెలంగాణ స్టేట్ మెడికల్ సభ్యులు కమిట్మెంట్ తో పూర్తి స్థాయిలో పనిచేస్తామని చెప్పేసి కూడా మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సో తర్వాత ఏంటంటే ఇప్పుడు ఈ తెలంగాణ మెడికల్ కౌన్సిల్ కావచ్చు, తర్వాత నేషనల్ మెడికల్ కమిషన్ కానీ, డ్రగ్ కంట్రోల్ అథారిటీ కానీ, ఇవన్నీ కూడా ఆటోనమస్ గా పనిచేసేటువంటి సంస్థలు. So it is a quasi judicial సంస్థలు కాబట్టి ఎవరు ఆదేశాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. సో డెఫినెట్ గా ఏంటంటే క్వాక్స్ ఒక అపోహలో ఉన్నారు. సో కాబట్టి ఏంటంటే పూర్తి స్థాయిలో క్వాక్స్ ఇంకా ఇన్ని రోజులు జరిగింది అయిపోయింది. సో పూర్తి స్థాయిలో మీరు వాలంటరీగా క్లినిక్లు బంద్ చేసుకుని స్టాప్ చేయాలని చెప్పేసి కూడా మేము వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సో మీరు qualified MBBS modern medicine doctor ద్వారా మాత్రమే.